Welcome to 4 Sides TV. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. తెలంగాణ హైకోర్టులో నాగార్జునకు ఊరట. n convention కూల్చివేతపై హైకోర్టు స్టే. మహిళా కమిషన్ కార్యాలయంలో ముగిసిన KTR విచారణ. అనుచిత వ్యాఖ్యల విషయంలో కమిషన్ ముందు హాజరైన KTR. ఫార్మా కంపెనీ ప్రమాదంపై స్పందించిన ఎమ్మెల్సీ బొత్స. 5 లక్షల చొప్పున బాధితులకు సాయం చేయాలని వైసీపీ నిర్ణయం. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం. వచ్చే 24 గంటల్లో కోస్తా జిల్లాలో వర్షాలు కురిసే ఛాన్స్. n convension కూల్చివేతపై తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. వెంటనే కూల్చివేతలు ఆపాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. మాదాపూర్లోని తుమ్మిడి చెరువును కబ్జా చేసి n convention నిర్మించారనే ఫిర్యాదులతో ఉదయం hydra కూల్చివేతలు ప్రారంభించింది. hydra చర్యపై n convension యజమాని ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జున హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ టి వినోద్ కుమార్ విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా పిటిషన్ తరపున సీనియర్ న్యాయవాది పి శ్రీ రఘురాం వాదనలు వినిపించారు. ఈ సందర్భంగా అంశాలు కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డిపై పోచారం IT corridor పోలీసులు కేసు నమోదు చేశారు. చెరువును కబ్జా చేసి భారీ నిర్మాణాలు చేశారనే ఆరోపణలపై ఎమ్మెల్యేపై కేసు నమోదైంది. ఎఫ్టీఎల్ పరిధిలో మెడికల్ కాలేజీ నిర్మించాలని ఇరిగేషన్ ఏఈ పరమేష్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు ఈ కేసు నమోదు చేశారు. దీంతో అనురాగ్ యూనివర్సిటీ బఫర్ జోన్లో నిర్మాణమైనట్లు పల్లాపై కేసు నమోదైంది.
నగర శివారులోని దూలపల్లి సెయింట్ మార్టిన్ ఇంజనీరింగ్ కళాశాల వద్ద ఉద్రిక్తత నెలకొంది. కళాశాల నిర్వాహకులు పలు కోర్సుల్లో చేరేందుకు తమ నుంచి ముందుగానే డబ్బులు వసూలు చేశారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. తాజాగా కళాశాలలో సీట్లు లేవని చెబుతున్నారంటూ విద్యార్థులతో కలిసి కళాశాల ముందు ఆందోళన చేపట్టారు. మాలలపై మందకృష్ణ మాదిగ చేసిన వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించుకోవాలని మాలల చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షుడు మూలకేశవులు డిమాండ్ చేశారు. మాలలను మనువాదులు అనడాన్ని ఆయన తప్పుపట్టారు. కేంద్ర ప్రభుత్వం పెద్దల కాళ్ళు మొక్కి మాదిగల ఆత్మగౌరవాన్ని మందకృష్ణ మాదిగ తాకట్టు పెట్టాడని విమర్శించారు. కేవలం ప్యాకేజీల కోసం పనిచేసిన వ్యక్తి మందకృష్ణ మాదిగ అని ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ తమ పోరాటం ఆగదన్నారు.
ఈ నెల ఆగస్టు 1వ తేదీన ఎస్సీల వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలే ఉపవర్గీకరణ చేసుకోవచ్చని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వ్యతిరేకంగా 21వ తేదీన దేశవ్యాప్తంగా బంద్ సంఘాల ఆధ్వర్యంలో అది బంధుని జీర్ణించుకొని బంధు సక్సెస్ఫుల్ కావడం వల్ల అది బంధుని మందకృష్ణ మాదిగ మాలలు మనువాదులు వాళ్ళు అంబేద్కరిస్టులు కాదని చెప్పి నేను వ్యాఖ్యానించడం మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో సమాజంలో తెలుగు రాష్ట్రాల్లో సమాజంలో అందరికీ బాగా తెలుసు మందకృష్ణ ఏంది అనేది. మందకృష్ణ ఈరోజు అంబేద్కర్ ఆనాడే చెప్పిండు, దళితులు ఏ కారణం చేత విడిపోతే చెడిపోతారు అంబేద్కర్. ఈ నెల ఆగస్టు 1వ తేదీన ఎస్సీల వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వాలే ఉపవర్గీకరణ చేసుకోవచ్చని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు.
ఎసెన్షియా కంపెనీ ప్రమాద ఘటనపై జగన్ తనపై చేసిన వ్యాఖ్యలను ఏపీ కార్మిక మంత్రి వాసంశెట్టి సుభాష్ ఖండించారు. ప్రమాదం జరిగిన తర్వాత ప్రాథమికంగా అందిన సమాచారాన్ని మాత్రమే తాను వెల్లడించినట్లు ఆయన తెలిపారు. శిథిలాల కింద ఉన్న వారికి వెతికి తీసిన తర్వాత మృతుల సంఖ్య పెరిగిందన్నారు. కార్మికుల పట్ల మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి లేదని ఆయన విమర్శించారు. గడిచిన 5 ఏళ్లలో జగన్ ఒక్క పరిశ్రమ కూడా తీసుకురాలేదన్నారు.
ఈరోజు పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ 5 ఏళ్ళలో ఈఎస్ఐ కార్డు హోల్డర్స్ కానీ ఇన్సూర్డ్ పర్సన్స్ ఎందుకు పెరగలేదు? 1,50,000 ఎందుకు పెరిగింది? గత 2014-19లో సుమారు 5 లక్షలు ఉంటే 11,50,000 అయింది. చెయ్యని అవినీతి లేదు. ఇళ్ల పట్టాలు ఇస్తా అన్నారు, ఆ మట్టి ఫిల్లింగ్లో అవినీతి. ఎక్కడో మూలనున్న 20 లక్షలు కొనేయటం, 60 లక్షలు గవర్నమెంట్ నుంచి పెట్టించడం. అదేవిధంగా ఈ టిడ్కో ఇళ్ళు, ఆ టిడ్కో ఇళ్ళు విషయంలో చాలామంది పేదల దగ్గర 1,00,000 1,02,50,000 వసూలు చేసేసి వాళ్ళకి ఇళ్ళు ఇవ్వకపోవటం, డబ్బులు కూడా తిరిగి ఇవ్వకపోవటం, పూర్తిగా అవినీతిమయం. అందుకనే ప్రజలు బుద్ధి చెప్పారు, 11 సీట్లు ఇచ్చారు. మళ్ళీ కూడా పాచి మాటలతోని పాచి చేష్టలతోని ముందుకు వస్తా ఉన్నారు. ఈ వీళ్ళకి చేసిన అవినీతి భయం రెడ్ బుక్. ఆ రెడ్ బుక్ తెరిచే పరిస్థితే లేదు, తెరవకుండానే వెళ్ళిపోతా ఉన్నారు లోపలికి. రెడ్ బుక్ పేరు చెప్తే హడిలిపోయి ముద్ద మింగిడి పట్టలేదు. ఈయనేమో బెంగళూరుకి వెళ్ళి ఆ పబ్జీ ఏదో ఆడుకుంటున్నాడు ఈయన. ఇక్కడ నాయకులేమో కనీసం ఒకసారి వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే మొన్న జరిగిన అసెంబ్లీలో ఒక్కరోజన్నా రావాలి కదండి. వీళ్ళు డే సేవ్ డెమోక్రసీ అని వచ్చేసి హడావిడిగా వెళ్ళిపోయారు, ఒక్కరోజు కూడా రాలేదు. వాళ్ళకి ఒకటే భయం, అవినీతి గురించి ప్రశ్నిస్తారనే భయంతో ఈరోజు వరకు ఎక్కడ ప్రశ్న ఫేస్ చేయడం కానీ, అదేవిధంగా అసెంబ్లీకి రావడానికి కూడా భయపడే నైజం. అదేవిధంగా కారు కూతలు కూశారు కొంతమంది. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలే చేయించుకున్నారు, చిచ్చి ఇలాంటి కారు కూతలు కూస్తున్నారు, వీళ్ళ మన నాయకుల్ని ఎన్నుకున్నామని చెప్పి బుద్ధి చెప్పి ఇంటికి పరిమితం చేశారు. ఏదేమైనప్పటికీ ఆ చెత్త ప్రభుత్వం కోసం ఎంత మాట్లాడుకున్నా శుద్ధ దండగా. కార్మికుల మీద చిత్తశుద్ధి లేని వైఎస్ఆర్ ప్రభుత్వం కార్మికుల గురించి మాట్లాడే అర్హత లేదు. ఉంటే నేను అడిగే క్వశ్చన్లకి సమాధానం చెప్పగలను. అందరికీ నమస్కారం. ఓ డిపార్ట్మెంటల్ రివ్యూ లేకుండా అదేవిధంగా ఈ టిడ్కో
ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఆయన ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ఇద్దరు వ్యక్తులకు ఎలక్ట్రిక్ స్కూటర్లను పంపిణీ చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు. కొత్తపేట మండలం వానపల్లి గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇద్దరు వ్యక్తులకు ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇస్తామని హామీ ఇచ్చారు. వానపల్లి గ్రామ పంచాయతీ సంగంపాలెంకు చెందిన ఇళ్ల భగవాన్, వాడపాలెం గ్రామానికి చెందిన చింతపల్లి నాగమల్లేశ్వర్ కిరణ్లకు వీటిని అందజేశారు.